హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో కొందరు భర్తలు చాలామందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. చాలామంది అమ్మాయిలు ఇలాంటి వాడే భర్తగా దొరకాలని భావించేలా కొందరు ఉంటున్నారు. మీరు భార్యను ఎప్పుడు ప్రేమిస్తారు, ఆమె కోపాన్ని, ఇష్టాలన్నీ కూడాను ప్రేమిస్తారు. ఏ బంధం అయినా దృఢంగా ఉండాలంటే వారి ప్రేమ ఉండాలి. అలాంటి ప్రేమ ఎక్కువగా భార్యాభర్తల బంధంలో కనిపిస్తోంది. ఈ బంధంలో ఇద్దరి వ్యక్తులు జీవితాంతం ఒకరితో ఒకరు జీవించాలి. ఈ బంధంలో ప్రేమ, కోపం, బాధ్యతలు, అలకలు అన్నీ ఉంటాయి. అందుకే ఈ బంధం ఎంతో గొప్పది. అయితే ఈ రోజుల్లో చాలామంది పెళ్లి చేసుకున్న తర్వాత అలా ఉండడం లేదు. కొన్ని అభిప్రాయ భేదాలు వస్తున్నాయి. భార్యాభర్తల బంధంలో ఏ గొడవ వచ్చినా సరే అవి పరిష్కారం అవ్వడం అనేది భార్యాభర్తలు ఎలా ప్రవర్తించారన్న దానిపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా దంపతుల మధ్య అలకలు, కోపాలు, విభేదాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఈ రోజుల్లో భర్తలు చాలామందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కేవలం అమ్మాయిలు ఇలాంటి వాడే భర్తగా దొరకాలని భావించేలా కొందరు ఉంటున్నారు. వీరు భార్యను ఎల్లప్పుడూ ప్రేమిస్తారు. ఆమె కోపాన్ని, ఇష్టాలను అన్నిటినీ ప్రేమిస్తారు. ఓ మంచి భర్తకి ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యను ఎలా ప్రేమిస్తాడో తెలుసుకుందాం. అలాగే భర్తకి విధేయత ఉండడం చాలా ముఖ్యం. మంచి భర్తలో ఖచ్చితంగా ఈ లక్షణం ఉంటుంది. భార్యాభర్తల బంధంలో మోసం అనేది అలా ఇలా ఉండదు. అందుకే ఈ బంధంలో మోసాన్ని అసలు తీసుకుని రారు. భార్యను భర్తగా ఎలాంటి విషయాలైనా షేర్ చేసుకోవచ్చు. భార్యాభర్తలు జీవితాంతం కలిసిమెలిసి ఉండాలంటే ఒకరి ఒకరు అర్థం చేసుకోవాలి. అభిప్రాయాలు, ఇష్టాలు, కోరికలు, బలాల బలహీనతలు అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. ముఖ్యంగా మానసికంగా దగ్గరైన వారు భాగస్వామి ఏమి చెప్పకుండానే వారి మనసులోని భావాలను ఇట్టే పసిగట్టేస్తారు. వారి అవసరాలు నెరవేర్చేందుకు ప్రయత్నిస్తారు. హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నారంటే ఈ లక్షణం ప్రతి భర్తలో ఉంటుంది. భార్య భర్తల బంధం ప్రాణంగా ప్రేమించే భర్త ఆమెను గౌరవిస్తూ కష్టసుఖాల్లో తోడుగా ఉంటూ భావోద్వేగ భద్రతకు కల్పిస్తాడు. ఆమె అభిప్రాయాలు, వ్యక్తిగత ఎదుగుదలకు విలువ ఇస్తూ, కుటుంబ బాధ్యతలు తీసుకుంటూ, మాటల్లో చేతల్లో తన ప్రేమని నిరంతరం పంచుకుంటూ, ఆమెకు గౌరవం ఇస్తూ తన ప్రపంచమంతా తానే అని భావిస్తాడు. మంచి భర్తలో ఉండే లక్షణం ఇదే. అలాగే భర్తకి విధేయత ఉండడం చాలా ముఖ్యం. మంచి భర్తలో ఖచ్చితంగా ఈ లక్షణం ఉంటుంది. భార్యాభర్తల బంధంలో మోసం అనేది ఉండదు. ఆమెకు ఎప్పుడు కూడా అండగా ఉంటాడు. అందుకే భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. ఈ బంధాన్ని ఎవరు కూడా విడదీయలేరు. భార్యాభర్తలో సగభాగం. ఇది ఎవరు కూడా కాదనలేని సత్యం. అలాంటి భార్యకు తగిన గౌరవం, సముచిత స్థానం ఇవ్వాలి. మంచి భర్త తన భార్యను ఎల్లప్పుడూ గౌరవిస్తూనే ఉంటాడు. ఆమెకు సమాజంలో గౌరవం ఇస్తాడు. మంచి భర్త అయితే ఎల్లప్పుడూ గౌరవాన్ని భంగం చేయకుండా మంచిగా ఉండాలి. అప్పుడే సమాజంలో నువ్వు మంచి భర్తగా నిలుస్తావు. ప్రతి ఒక్కరు కూడా మగవారు ఆడవాళ్లకు గౌరవం, మర్యాద, ప్రేమ ఇలాంటివి పంచుతూ ఉంటే మహిళలకు ఎంతో ఆనందంగా ఉంటుంది. వారు ఎన్నో విజయాలు సాధిస్తారు. అలాగే కుటుంబానికి ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటారు. మీరు కష్టసుఖాల్లో ఉన్నప్పుడు భర్తకు ఎప్పుడు కూడా భార్య దగ్గరగా తోడుగా ఉంటుంది. అలాగే కుటుంబం అంతా కలిసిమెలిసి సంతోషంగా ఉంటుంది. ఒక మగాడు మంచి భర్తగా, మంచి తండ్రిగా పేరు పొందాలి. అలాగే ప్రతి కుటుంబంలో కూడా ఒక మంచి భర్త ఉండాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇలాంటి వీడియోస్ కోసం ఇంకా కావాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ మీకోసం చాలా ఉన్నాయి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.